Hi friends, welcome to our channel. రైతు భరోసాపై రైతుల భారీ గుడ్ న్యూస్, ఖాతాలో డబ్బులు జమ. అదేందనేది వీడియో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. రైతు భరోసాపై తెలంగాణ ప్రభుత్వం రైతులకు భారీ గుడ్ న్యూస్ తెలియజేసింది. ఉగాది పండుగ నాటికి పూర్తిస్థాయి రైతు భరోసా అందజేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించడం విశేషం. అందులో భాగంగానే 3 ఎకరాల వరకు పంట సాగు చేసిన రైతులకు గతంలో రైతు భరోసా నిధులు జమ చేయగా, మంగళవారం 4 ఎకరాల వరకు సాగు చేసిన రైతులకు రైతు భరోసా నిధులు వారి ఖాతాలో జమ చేశారు. 3.33 లక్షల ఎకరాలకు 1.06 లక్షల మంది రైతు ఖాతాలోకి 199.99 కోట్ల నిధులు ప్రభుత్వం రైతు ఖాతాలో జమ చేసింది. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా 4 ఎకరాల లోపు ఉన్న రైతులకి 54.74 లక్షల మంది రైతులకు 77.78 లక్షల ఎకరాలకు 4,666.60 కోట్ల రూపాయలు నిధులు జమ చేసింది. గత ప్రభుత్వం రైతు బంధు పథకం ద్వారా ఎకరానికి 10,000 రూపాయలు రైతు ఖాతాలో జమ చేయగా, కాంగ్రెస్ సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎకరానికి 12,000 రూపాయలు ఇస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం ఒక విడత 6,000 రూపాయలను రైతు ఖాతాలో జమ చేశారు. మరో 2-3 రోజుల్లో ఈ 5 ఎకరాల వరకు పంట సాగు చేసే రైతులకు రైతు భరోసా పథకం రైతు ఖాతాలో ప్రభుత్వం జమ చేస్తున్నది. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా 54.74 లక్షల మంది రైతు పంట పెట్టుబడి సాయం అందజేయగా, ఇంకా 22 లక్షల మంది రైతులకు అందజేయాల్సి ఉంది. కాగా రైతు భరోసా పథకం ద్వారా అత్యధిక నల్గొండ జిల్లా రైతులకి 335.50 కోట్ల రూపాయలు విడుదలయ్యాయి. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.